Welcome to T V Swathi fact. పదవ తరగతి పాస్ అయిన విద్యార్థులకు తిరుమల తిరుపతి దేవస్థానం అద్భుతం అవకాశం ఇచ్చిందండి. జూన్ పదిహేడు వరకు ఈ ఛాన్స్ ఉంది. టీటీడీ పదవ తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థిని విద్యార్థులకు శుభవార్త చెప్పింది. శిల్పకళ మీద ఆసక్తి ఉన్న వాళ్ళ కోసం డిప్లొమా సర్టిఫికెట్ కోర్సులను అందిస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్పింది. శిల్పకళ మీద ఆసక్తి ఉన్న విద్యార్థుల నుంచి ఎస్వి సాంప్రదాయ ఆలయ శిల్ప కళాశాలలో ప్రవేశాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. టీటీడీ ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర సాంప్రదాయ ఆలయ శిల్ప కళాశాల నడుస్తుంది. అయితే ఈ కళాశాలలో చేరాలనుకునే వారికి టీటీడీ అద్భుత అవకాశం కల్పిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సాంప్రదాయ కలంకారీ కళలో డిప్లొమా సర్టిఫికేట్ కోర్సుల్లో ప్రవేశాలకు విద్యార్థుల నుంచి అప్లికేషన్ ఆహ్వానిస్తుంది. పదవ తరగతి పాస్ అయిన వాళ్ళు ఈ కోర్సులకు అప్లై చేసుకోవచ్చు. డిప్లొమా కోర్సు వ్యవధి నాలుగేళ్లు కాగా సర్టిఫికేట్ కోర్సు రెండేళ్లు వ్యవధిగా నిర్ణయించారు తిరుపతి దేవస్థానం వారు. అర్హత ఆసక్తి కలిగిన విద్యార్థులు డిప్లొమా సర్టిఫికేట్ కోర్సులో చేరడానికి దరఖాస్తు చేసుకోవాలని టీటీడీ దేవస్థానం సూచించింది. దరఖాస్తు ప్రక్రియ మే ప ఒకటవ తేదీ నుంచి ప్రారంభమైంది. జూన్ పదిహేడవ తేదీ వరకు కాలేజీలో అప్లికేషన్లు అందుబాటులో ఉంటాయన్న టీటీడీ పూరించిన దరఖాస్తులను జూన్ పదిహేడవ తేదీ సాయంత్రం లోపు కళాశాలలో సమర్పించాలని సూచించింది. కోర్సులకు సంబంధించిన పూర్తి వివరాలు దయచేసి తెలుసుకోవచ్చు, లేదా కాలేజీ ఆఫీసు నెంబర్లు కిందన స్క్రోల్ అవుతున్నాయండి, ఆ నెంబర్లు పెట్టి మీరు తెలుసుకోవచ్చు. Thank you, thank you very much.